ప్రియమైన దేవుని బిడలారా, మీలో అనేక మంది ఎన్నో పనులు తలపెడుతూ ఉంటారు, కానీ విజేత సఫలత అనేది పొందుకోలేరు. అలాంటి వారికి ఒక చక్కని సందేశం ఈ దినాన నేను ఇవ్వాలి అని ఆశపడుతున్నాను. బైబిల్ పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథము మొదటి కీర్తన మూడవ వచనంలో చెప్పబడిన అనేకమైనటువంటి విషయాలలో ఒక్క విషయము నేను మీతో పంచుకుంటాను. మీరు చేయనదంతా కూడా సఫలం అవ్వాలి అంటే మూడవ వచనం ఈ రీతిగా రాయబడి ఉంటుంది. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై లేదా నాటబడిన వాడై ఉండాలి. ఈ యొక్క రాయబడిన ఉద్దేశము నీతిమంతుల గురించి చెప్పబడినటువంటి మాట. మీరు చేయనిదంతా కూడా సఫలం అవ్వాలి అంటే నాటబడిన వారిగా ఉండాలి. అంటే ఈ పదము ఒక వ్యవసాయ దృక్పథంలో మాట్లాడినటువంటి అలంకారప్రాయమైనటువంటి మాట. ఏదైనా సరే మొక్క మొలకెత్తాలి అంటే ఒక విత్తనం నుండి మొలకెత్తాలి కదా. అంటే ఆ విత్తనము కొన్నిసార్లు ఎగిరి వచ్చి పడినటువంటి విత్తనముగా ఉంటుంది, కొన్నిసార్లు పక్షులు తీసుకుని వచ్చి పడవేయబడినటువంటి విత్తనముగా కొన్ని ఉంటాయి. కొన్ని విత్తనాలు పశువులు కూడా తినుకుంటూ లేదా తన్నుకుంటూ వచ్చినటువంటి విత్తనాల ద్వారా మొలకెత్తిన మొక్కలు కూడా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రకృతిపరమైన వైపరీత్యాలు అంటే వరదలు వంటివి ఆ వచ్చినప్పుడు ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుని వచ్చినటువంటి విత్తనాల ద్వారా కూడా కొన్ని మొక్కలు మొలకెత్తుతూ ఉంటాయి. కొన్ని మరి వ్యవసాయకుడు పొలంలో వేసిన విత్తనాలు మొలకెత్తినటువంటి విత్తనాలుగా కూడా మనము చూడవచ్చు. అంటే లేదా నాటబడము అంటే ఈ లోకపరమైనటువంటి జీవితము లేదా జన్మ జన్మించడం కాదు, కానీ మనము చేయనదంతా కూడా సఫలం అవ్వాలి అంటే మనము దేవుని చేత తప్పనిసరిగా నాటబడాలి. అంటే యోహాను సువార్త మూడవ అధ్యాయంలో యేసు ప్రభువారు నికోదేముతో చెప్పినటువంటి సందర్భము, ఒకటి నిత్యరాజ్యంలో ప్రవేశించాలి అంటే తప్పనిసరిగా క్రొత్తగా జన్మించాలి, నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలని చెప్తాడే. ఆ రీతిగా మనము క్రీస్తు ద్వారా మరలా జన్మించబడిన వారిగా ఉండాలి. పౌలు కూడా చెప్తా ఉంటాడు, కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్తాడు కదా, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని. కాబట్టి మనము క్రీస్తు మన ప్రభు అనియు, క్రీస్తు మన విమోచకుడని, మన రక్షకుడని మనం అంగీకరించి విశ్వసించి ఒప్పుకొని బాప్తిస్మము అనే వరప్రసాదం ద్వారా తిరిగి దేవుని చేత జన్మించబడిన వారిగా, అంటే ఈ కీర్తన ఆధారముగా దేవుని చేత నాటబడిన వారిగా మనం ఉండగలిగితే మనము చేయనదంతయు కూడా సఫలమవుతుంది.